పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయానికి న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. లేదంటే తామే సుమోటో కేసుగా తీసుకొని విచారిస్తామని స్పష్టం చేసింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన MLAలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై చర్యలు తీసుకోవాలంటూ దాఖలైన పిటిషన్లపై ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. హైకోర్టు తీర్పును అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ స్వాగతించాయి.
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు తీర్పు వెలువరించింది. ఒక పార్టీ టికెట్పై గెలిచి మరో పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యేల అనర్హతపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మారిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సైతం పిటిషన్ దాఖలు చేశారు. పార్టీ ఫిరాయించిన వారిపై చట్ట ప్రకారం అనర్హత వేటు వేసేలా స్పీకర్ను ఆదేశించాలని పిటిషన్లో పేర్కొన్నారు. పార్టీ ఫిరాయించిన వారిపై మూడు నెలల్లో అనర్హత వేటు వేయాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలున్నాయని, అయినా సభాపతి పట్టించుకోవట్లేదని పిటిషనర్ల తరపు న్యాయవాది వాదించారు. సుదీర్ఘ వాదనల అనంతరం గత నెల విచారణను ముగించిన హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి ఆదేశాలిస్తూ తీర్పు వెల్లడించింది.
తప్పకుండా ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ ఇమీడియట్ గా అసెంబ్లీ సెక్రటరీ ఏదైతున్నారో which acts office of the speaker should immediately place all this disqualify petitions speaker ముందు పెట్టాలి. విత్ ఇన్ నాలుగు వారాల లోపల స్పీకర్ గారు ఒక షెడ్యూల్ ఇవ్వాలి. ఏ రోజు ప్లీడింగ్స్ కంప్లీట్ చేయాలి, ఏ రోజు ఎవిడెన్స్ లీడ్ చేయాలి, ఏ రోజు వరకు ఆర్గ్యుమెంట్స్ వినాలి, ఏ రోజు తన నిర్ణయం ప్రకటిస్తారని. సో ఆ షెడ్యూల్ ఏదైతుందో స్పీకర్ గారి కార్యాలయము హైకోర్టు రిజిస్ట్రార్కు పంపాలని డైరెక్షన్ ఇచ్చింది. ఒకవేళ నాలుగు వారాల్లో ఈ యొక్క షెడ్యూల్ను హైకోర్టు రిజిస్ట్రార్ గిట్ట పంపకుంటే హైకోర్టు సుమోటోగా ఈ కేసును ఓపెన్ చేసి మళ్ళీ దీని మీద తదుపరి చర్య తీసుకుంటారని కూడా చెప్పినారు. నిర్ణయం ప్రకటించకుంటే తప్పకుండా నెక్స్ట్ టైం మేము సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తాం.
పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఫిరాయింపులు ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీకి ఇది చెంపపెట్టు లాంటి తీర్పని వ్యాఖ్యానించారు. రేవంత్ మాటలు నమ్మి అడ్డంగా మోసపోయిన ఎమ్మెల్యేలను చూస్తే జాలేస్తోందని కేటీఆర్ పేర్కొన్నారు. హైకోర్టు తీర్పు కాంగ్రెస్ అప్రజాస్వామ్య విధానాలకు చెంపపెట్టుగా హరీష్ రావు అభివర్ణించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హతకు గురి కావడం తథ్యమని ఆయన జోస్యం చెప్పారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తప్పవని, అలాంటి నాయకులకు ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్నారు. ఓ పార్టీ గుర్తుతో గెలిచి మరో పార్టీలోకి వెళ్లిన వారిపై చర్యలుండాల్సిందేనని బీఆర్ఎస్ సీనియర్ నేత వినోద్ కుమార్ స్పష్టం చేశారు.
నాలుగు వారాల లోపల మీరు నిర్ణయం చేయాలని చెప్పి దాంట్లో ఉండి ఉంటే ఇన్ని అనార్థాలకు దాపరించకపో. నాలుగు వారాల లోపల దరఖాస్తు ఇచ్చిన తర్వాత డిస్పోజ్ చేయాలని చెప్పి దాంట్లో రాస్తే ఈ లొల్లే ఉండకపో, ఈ కోర్టులో లొల్లి ఉండకపో. ఒక శాసనసభ స్పీకర్ గారు ఒక కోర్టుతోనే చివాట్లు తినాలా? కాబట్టి దయచేసి ప్రసాద్ గారు, మీకు అధికారం ఉన్నది, విచారణ చేయండి, దానిపైన నిర్ణయం తీసుకోండి. కేవలం నాలుగు వారాల లోపట్నే మరి డిస్పోజ్ చేయాలని చెప్పి రాజ్యాంగ సవరణ టెన్త్ షెడ్యూల్ చేయాలని చెప్పి కూడా ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నాను.
మరి డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు మెయింటైన్ చేస్తా ఉన్నారని చెప్పి నేను హిమాచల్ ప్రదేశ్లో ఏమో డిస్క్వాలిఫై చేస్తారు, కర్ణాటకలేమో కాపాడుకుంటారు, తెలంగాణలేమో ఇన్సెంటివ్స్ ఇచ్చి జాయిన్ చేసుకుంటారు. మీకు ప్రజలు రేపు బై ఎలక్షన్స్ రాక తప్పదు. ఈ బై ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు ఓడిపోవడం ఖాయం. స్పీకర్ గారు కూడా ఖచ్చితంగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు పాజిటివ్గా డిసిషన్ తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు తీర్పును కాంగ్రెస్ స్వాగతిస్తోందని ఆ పార్టీ నేత అద్దంకి దయాకర్ తెలిపారు. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఫిరాయింపు పైన హైకోర్టు ఈ విధంగా స్పందించి ఉంటే బాగుండేదని ఆయన అభిప్రాయపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు కేసీఆర్ వైఫల్యం ఫలితమేనని అద్దంకి విమర్శించారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని హైకోర్టు ప్రశ్నిస్తూ స్పీకర్కి సంబంధించిన అంశంలో కొన్ని గైడెన్స్ ఇవ్వడం అనేది ఆశించదగినదే, ఆహ్వానించదగినది. అయితే స్పీకర్ డిస్క్రిషన్ కూడా ఉంటున్న పరిస్థితుల్లో స్పీకర్ ఏ విధంగా స్పందిస్తారు అది అనేది చూడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగానే నిర్ణయాలు ఉంటాయి డెఫినెట్ గా. ఇమ్మీడియట్ గా హైకోర్టు స్పందించడాన్ని కూడా స్వాగతిస్తూనే గతంలో కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అనేది కేసీఆర్ వైఫల్యం నుంచే వస్తుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ గతంలో కూడా ఆ విధంగా ఒక్కరు ఒక్కరు ఒక్కరిని ఆ విధంగా చేసి సిఎల్పిని మర్జ్ చేసుకునేంత వరకు ఆ రోజు హైకోర్టు ఆగకుండా ఉండుంటే తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై కోర్టు తీర్పును ఆహ్వానిస్తున్నట్లు బీజేపీ పేర్కొంది. బీఆర్ఎస్ తరహాలోనే కాంగ్రెస్ ఫిరాయింపును ప్రోత్సహిస్తోందని ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు.